శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా నమస్కారం. అయ్యా, ఈరోజు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభియోగం ఆధారం లేనటువంటిది, కేవలం కుట్ర బుద్ధితో అతను డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా జరిగింది అనేటటువంటి ఒక అపవిత్రమైనటువంటి దుష్ప్రచారాన్ని ఈరోజు ఈ లోకం ముందుకు తీసుకురావటం జరిగిందని మనం చేస్తున్నాం. అయ్యా, మీరు అందరూ ఒక్కటి గమనించండి, ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులు కానీ ఈ జనం ఎవరైతే ఇన్నాళ్ళుగా ఇన్నేళ్లుగా తిరుపతి కొండకు పోయిన తర్వాత స్వామి దర్శనం చేసుకొని అక్కడ ఉన్నటువంటి లడ్డు కొనుక్కొని తిన్న వాళ్ళు ఎవరైనా సరే, అయ్యా ఈ లడ్డు వాసన వస్తుంది, ఈ లడ్డు బాగలేదు, ఈ లడ్డులో ఏదో జరుగుందని చెప్పగా ఎవరైనా విన్నారా అని అడుగుతున్నాం. మరి అదేవిధంగా గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి పరిపాలనలో ఎంతో మంది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ని అక్కడ నియమించడం జరిగింది. వాళ్ళలో మన నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కిలివేటి సంజీవి గారు ఉన్నారు, మా సోదరి ప్రశాంతమ్మ గారు ఉన్నారు, మన గతంలో మనతో ఉన్నటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ అన్న, ఆయన అయితే వెంకటేశ్వర స్వామికి దూరపు చుట్టం వాళ్ళు ఉండేది. రోజుల తరబడి యజ్ఞాలు యాగాలు మన నెల్లూరులో నిర్వహించడం జరిగింది. సాక్షాత్తు ఆ దేవుణ్ణి తీసుకొని వచ్చి తిరుపతి స్వామి కళ్యాణమే మన నెల్లూరులో ఎన్నోసార్లు చేయటం జరిగింది. వేల లడ్లు ఇక్కడ వాళ్ళందరూ కూడా తిన్నారు. ఎవరైనా సరే వాళ్ళు కానీ, ప్రభాకర్ అన్న కానీ, కిలివేటి సంజీవయ్య గారు కానీ, మన ప్రశాంతమ్మ గారు కానీ, అయ్యా ఈ లడ్డులో ఏదో తేడా ఉన్నట్టుందని చెప్పిన సందర్భం ఏదైనా ఉందా? ఎందుకంటే కేవలం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రశాంతమ్మ మీద నమ్మకంతో సాక్షాత్తు ఢిల్లీకే ఆమెను పంపించి వెంకటేశ్వర స్వామి ఆలయ బాధ్యతలన్నింటినీ ఆమెకు అప్పచెప్పినప్పుడు కూడా ఢిల్లీలో, నార్త్ ఇండియాలో వేల లడ్లు ఇవ్వటం జరిగింది. ఎవరైనా కూడా ఈ లడ్డు బాగలేదు అన్న విషయం ఆమె దృష్టికి తీసుకొచ్చారా అని అడుగుతున్నా. మరి ఈ రోజు అక్కడ ఉన్నటువంటి బోర్డు సభ్యుల్ని, అక్కడ ఉన్నటువంటి అధికారుల్ని, ల్యాబ్ టెస్ట్ చేస్తున్నటువంటి అధికారుల్ని అందరినీ కూడా అవమానానికి గురి చేస్తూ లేనిపోని అబద్ధాలు చెప్పి హిందువుల మనోభావాల్ని దెబ్బతినే విధంగా లడ్డు అపవిత్రమైందని చెప్పినటువంటి మాటని చంద్రబాబు నాయుడు గారు వెనక్కి తీసుకోవాలి అని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే ఇది కేవలం రాజకీయాలకి ఇది అవసరంలా. ఆయన ఆల్రెడీ ముఖ్యమంత్రి అయిపోయి ఉన్నాడు. ఐదు సంవత్సరాల కాలం ఆయన చేతుల్లో ఉంది. కానీ ఇటువంటి దుర్మార్గపు ఆలోచన, ఎవరైనా సంతోషంగా ఎవరన్నా వచ్చి మన బంధువులు లడ్డిస్తే దేవుళ్ళు లడ్డు ఇచ్చారని చెప్పి మనం తింటాం, పక్కన వాళ్ళకి పెడతాం. ఈ లడ్డు బాగలేదని చెప్పిన సందర్భమే లేదు. అటువంటిది కల్తీ జరిగింది, మోసం జరిగింది అనేటటువంటి ఒక కుతంత్రమైనటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ వాదన చాలా దుర్మార్గమైనది అని చెప్పి మనం చేస్తూ, భగవంతుడు శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రాజకీయాలకు అతీతం కాదండి. ఎవరి తలరాతలు ఎట్లుంటే అట్లా జరుగుతాయి. ఎవరు కూడా దేవుణ్ణి నిందించే పని లేదు. కానీ ఇంత దారుణమైనటువంటి మాటలు అవసరం లేదయ్యా. అధికారంలో ఉండి చేయాల్సినటువంటి తప్పుడు ఆరోపణలు ఇటువంటి విధంగా ఉండడానికి లేదు పెద్ద మనుషులకి అని చెప్పి మనం చేస్తూ, మేమందరం కూడా ఈ రోజు వెంకటేశ్వర స్వామిని కోరుకున్నది ఒకటే, అయ్యా నీ లడ్డు బాగుంది, ఎటువంటి అపవిత్రత జరగలా, కోట్లాది మంది నిన్ను నమ్మి ఆ ప్రసాదాన్ని ఈ రోజుకి వాళ్ళు ఆస్వాదిస్తున్నారు. మేమందరం కూడా నీకు భక్తితో నమస్కరించి ఇటువంటి తప్పుడు ఆలోచనలు ఆరోపణలు చేసే వాళ్ళకి మంచి బుద్ధి ప్రసాదించమని మీ అందరి ద్వారా కోరుతూ.
నాయుడు గారు ఎంత ప్రజ్ఞాశాలంటే ఆయన అవసరాలకి దేవుళ్ళనైనా తీసుకొస్తాడు, వాళ్ళ మామనైనా తీసుకొస్తాడు, ఇంట్లో మన ఎన్టీఆర్ ఫ్యామిలీ వాళ్ళని తీసుకొస్తాడు, మళ్ళీ వాళ్ళందరినీ వదిలేస్తాడు. ఏదో ఆయన ఇచ్చిన వాగ్దానాలు ఎన్నికల్లో నెరవేర్చే పరిస్థితి లేదు. దాన్ని మరుగున పరిచేదానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. అది కూడా ఎంత దురదృష్టకరం అంటే మన తెలుగు వాళ్ళే కాదు, మొత్తం భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఆరాధ ఆరాధ్య దైవమైన వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాల్లోకి తీసుకురావడం ఎంత నీచమైన సంస్కృతితో మనం అందరం కూడా ఆలోచించాలి. ఈరోజు ఇలా చేసినందువల్ల ప్రజలు ఒక రోజు నమ్ముతారు, రెండు రోజులు నమ్ముతారు, విషయం నిదానంగా కూడా తెలుస్తుంది. తప్పకుండా దీన్ని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా హర్షించడం లేదు, ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తున్నారు. ఆయన వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఆయనకి నాలుగున్నర సంవత్సరం మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాయుడికి నిజంగా వెంకటేశ్వర స్వామి మీద కనుక భక్తి ఉంటే చంద్రబాబు నాయుడు ఇదిగో ఇది జరిగింది అని చెప్పి చెప్పి ప్రమాణం చేయాలి. లేదనుకుంటే నేను తప్పు చేశానని ప్రాయశ్చిత్తమైన చేసుకోవాలి తప్ప చంద్రబాబు నాయుడిని నాకు తెలిసినంత వరకు వెంకటేశ్వర స్వామి విడిచిపెట్టాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఏ విధంగా అయితే ఈవో చేత చిలక పలుకులు పలికించడానికి ప్రయత్నం చేస్తున్నాడో అదేవిధంగా ఒక సిట్ను ఏర్పాటు చేసి తన అనుకూలమైనటువంటి ఆఫీసుల చేత నీరు కార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. చంద్రబాబుకు చిత్తశుద్ధి ఉంటే, భక్తుల మనోభావాలను గౌరవిస్తే, కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి మీద నిజమైనటువంటి భక్తి విశ్వాసం ఉంటే దీని మీద పూర్తి స్థాయిలో సిబిఐ చేతన విచారణ చేయించండి, లేదంటే హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత కానీ సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత కానీ పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు అందరం కలిసి వెంకటేశ్వర స్వామిని మరొకసారి మొక్కుంటున్నాం. స్వామి, చంద్రబాబు నాయుడు నోటుకుండా వచ్చినటువంటి ఈ అపవిత్రపు మాటలకి మేమందరం ప్రాయశ్చిత్తం కోరి నీ దగ్గరికి వచ్చాం కాబట్టి అందరినీ మన్నించండి అని చెప్పి కోరుకుంటూ చంద్రబాబు నాయుడికి ఇకనైనా వెంకటేశ్వర స్వామి మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి చెప్పి కోరుకుంటున్నాం.